రైతు ప్రపంచం ఛానల్ కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈ రోజు సెప్టెంబర్ రెండు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం వికోట మార్కెట్ లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల టాప్ ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో యాభై ఆరు రూపాయలు టాప్ రేట్ పలికింది పెన్సిల్ బీన్స్ డెబ్బై ఆరు రూపాయలు సన్న చిక్కుడు ఎనభై ఐదు రూపాయలు బెల్ట్ చిక్కుడు ఎనభై రెండు రూపాయలు పచ్చిమిర్చి నలభై రూపాయలు స్వీట్ కార్న్ పదహైదు రూపాయలు వరి వంకాయ పదహైదు రూపాయలు ఉజాల వంకాయ ఇరవై రూపాయలు పాలెం వంకాయ ముప్పై రూపాయలు కాకరకాయ ఇరవై రూపాయలు పన్నీర్ కాకరకాయ ఇరవై మూడు రూపాయలు బీరకాయ ఇరవై రూపాయలు ముల్లంగి పదహైదు రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా మూడు వందల అరవై రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా నూట యాభై రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా రెండు వందల యాభై రూపాయలు పలికాయి ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వీకోట మార్కెట్లో బీన్స్తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం कोको जाबको रियनको रियनको ડોન્ડ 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 જરા બોલે જરા બોલે હા બોલ જરા બોલે જરા બોલે બોલ જરા બોલ જરા બોલે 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 જરા બોલ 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 જ 大家好大家好啊这个好的谢

रूप <laughs> जन <laughs>